బ్రిటిష్ వాళ్ళని మనం చాలా సందర్భాలలో వ్యతిరేకిస్తూ ఉంటాం, కానీ కొన్ని విషయాలలో మనం వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకోవాలి. ఎందుకంటే భారతదేశంలో అనాదిగా వస్తున్నటువంటి కొన్ని దురాచారాలు ఏవైతే ఉన్నాయో వాటిని రూపుమాపడానికి వీళ్ళు చాలా రకాల చట్టాలు చేయటం జరిగింది. దాంట్లో ముఖ్యమైన చట్టం వచ్చేసి సతీ సహగమన నిషేధ చట్టం, Sati abolished act అని పిలుస్తాం దీన్ని. దీన్ని పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో అప్పుడున్నటువంటి గవర్నర్ జనరల్ విలియం బెంటింక్ గారు ఈ చట్టాన్ని చేయటం జరిగింది. మన భారతీయుడైనటువంటి రాజా రామ్మోహన్ రాయ్ గారి కృషి వల్ల ఈ చట్టం తీసుకురావటం జరిగింది, గవర్నర్ జనరల్ విలియం బెంటింక్ గారు. మరి సతీ సహగమన చట్టం అంటే ఏంటంటే, భర్త చనిపోతే భర్తతో పాటు భార్యను కూడా సమాధి చేయటం లేదా కాల్చడాన్ని సతీ సహగమనం అని పిలుస్తాం, రైట్? దీంట్లో అంటే భర్తతో పాటుగా భార్యను కూడా చంపేస్తారు, లైక్ కాల్చడం కానీ పూడ్చడం కానీ. మరి ఎందుకు అలా మన ఆచారాలు మన భారతదేశంలో అలాంటివి తీసుకొచ్చారంటే, మన భారతదేశంలో జన్మ జన్మల బంధం అనేది ఎప్పటి నుంచో మనం సినిమాలలో కూడా చూస్తూ ఉంటాం, కొన్ని సాంగ్స్ కూడా మీరు వినే ఉంటారు. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఇట్లాంటి మీరు సినిమాలలో చూసే ఉంటారు. సో ఏడేడు జన్మలకి ఒకే భార్య ఒకే భర్త అనేది మన కాన్సెప్ట్ అన్నమాట. దీంట్లో భాగంగా మన వాళ్ళు మళ్ళీ తనతో పాటు చనిపోతేనే మళ్ళీ ఇద్దరు కలిసి పుడతారు మళ్ళీ అనేది ఈ కాన్సెప్ట్. అందుకని చెప్పేసి ఇలా సతీ చేసేవాళ్ళు అనమాట. దాన్ని విలియం బెంటింక్ గారు వచ్చిన తర్వాత ఈయన సతీ సహగమన నిషేధ చట్టం అనేది తీసుకురావడం జరిగింది.